మార్చి రెండో వారం నుంచి సమ్మర్ సినిమాల సందడి షురూ కాబోతోంది. మార్చి 17న యష్ టాక్సిక్ నుంచి అడివి శేష్ డెకాయిట్ ఇలా ఇంట్రెస్టింగ్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అయితే మార్చ్ మంత్ ఎండ్ 26న NaturalStar Nani TheParadise release అవుతుండగా, ఆ నెక్స్ట్ డే అదే మార్చ్ 27న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ది రిలీజ్ అవుతుంది. ఈ రెండు సినిమాలు రెండు డిఫరెంట్ స్టోరీస్తో వస్తున్నాయి. అయితే ఈ రెండు సినిమాల మధ్య ఫైట్ ఆసక్తికరంగా మారుతోంది. నాని ది పారడైజ్ ని ముందే మార్చ్ 26 రిలీజ్ అని ఫిక్స్ చేసుకున్నాడు. ఎస్ఎల్వి బ్యానర్లో సుధాకర్ చెరుకూరి ఈ సినిమా నిర్మిస్తున్నారు. పెద్ది సినిమాను మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్ నిర్మిస్తున్నారు. బడ్జెట్ పరంగా, ఇమేజ్ పరంగా చూస్తే పెద్ది భారీగా ఉండబోతోంది. ఈ క్రమంలో నాని ది పారడైజ్ ఏమైనా వాయిదా పడుతుందా అన్న చర్చ మొదలైంది. అయితే పెద్ది పోటీలో ఉన్నా లేకపోయినా ది పారడైజ్ మాత్రం అనుకున్న డేట్కే వస్తుందని చిత్ర యూనిట్ చెప్తున్నారు. పెద్దితో ఫైట్ కి డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా రెడీ అనేస్తున్నారు ది పారడైజ్ టీమ్. నాని కూడా సినిమాను వాయిదా వేయడానికి అసలు ఆసక్తిగా లేరని టాక్. అయితే ఈసారి నాని ది పారడైజ్, చరణ్ పెద్ది ఫైట్ క్రేజీగా ఉండబోతోంది. ఈ రెండు సినిమాల దర్శకులు శ్రీకాంత్ ఒడెల, బుచ్చిబాబు కూడా తమ తొలి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకుని రెండో సినిమాను దానికి మించి క్రేజీ కాంబినేషన్తో వస్తున్నారు. చివరి నిమిషంలో ఏదైనా జరిగి ఆ రెండిట్లో ఏ సినిమా అయినా సమ్మర్కి అంటే మే చివరికి ఏమైనా వాయిదా పడుతుందేమో, కానీ ఇప్పటికైతే నాని ది పారడైజ్, చరణ్ పెద్ది రెండు కూడా మార్చ్ 26, 27 తేదీలకు రిలీజ్ ఫిక్స్ చేసుకున్నాయి. మరి ఈ ఫైట్ ఉంటుందా లేదా అన్నది త్వరలో తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది. రెండు సినిమాలు మాత్రం ప్రమోషనల్ కంటెంట్తోనే సినిమాపై హ్యూజ్ బజ్ క్రియేట్ చేస్తున్నారు. పెద్ది ఫస్ట్ షాట్తో బీభత్సం సృష్టించగా, ది పారడైజ్ ఫస్ట్ స్టేట్మెంట్తోనే గూస్ బంప్స్ తెప్పించారు. మరి ఈ సినిమాలు నిజంగానే ఒకే టైంలో వస్తే రెండిటి మధ్య టఫ్ ఫైట్ జరిగేలా ఉంది.